హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి onion pakodi. దీని తయారీ విధానం కంప్లీట్గా ఈ వీడియోలో చేసి చూపిస్తాను. అండ్ దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. First అయితే మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని ఇందులో 3 లేదా 4 ఉల్లిపాయలను ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయలను వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితో స్మాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన ఉల్లిపాయ ముక్కలన్నీ డివైడ్ అయిపోతాయి. అండ్ ఇందులో రుచికి తగినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ వంట సోడా కూడా వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ ఆనియన్స్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన మనం పకోడీ తింటుంటే ఈ స్పైసెస్ ఓన్లీ శనగపిండికే కాకుండా ఆనియన్స్కి కూడా పట్టి టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ పావు కిలో శనగపిండి అయితే తీసుకున్నాను. ఈ పిండిని ముందుగానే జల్లించి పెట్టి ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. పిండిని వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల మిశ్రమంతో బాగా కలుపుకోవాలి. ఇక్కడైతే నేను మీకోసం ఒక టిప్ అయితే చెప్తాను. దానికంటే ముందు మన వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ని యూట్యూబ్ మరికొంతమంది చూసే విధంగా రికమెండ్ అయితే చేస్తుంది. సో ఆ టిప్ ఏంటంటే ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల పకోడీల పైన లేయర్ క్రిస్పీగా మంచి టేస్ట్తో ఆయిల్ పీల్చకుండా అయితే వస్తాయి. ఇంకా ఫైనల్గా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా మిశ్రమాన్ని అయితే తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన పిల్లలకు ఈవినింగ్ స్నాక్ ఐటెం లాగా, అలాగే వర్షం పడుతున్నప్పుడు ఈ రెసిపీని అయితే చేసుకుంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్గా మిశ్రమాన్ని అయితే కలుపుకొని పక్కన పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకుంటే మీకు పకోడీలు అనేవి చాలా హెల్దీగా ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. కలుపుకున్న మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కడాయి అయితే తీసుకోవాలి. ఆ కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ అయితే యాడ్ చేయాలి. ఈ ఆయిల్ అనేది బాగా ఎక్కువ హీట్లో ఉండకూడదు, అలాగని తక్కువ హీట్లో కూడా ఉండకూడదండి. ఎక్కువ హీట్లో ఉంటే పకోడీలు అనేవి పైన కలర్ మారిపోయి లోపల పిండి పిండిగా అయితే వస్తాయి. తక్కువ హీట్లో ఉంటే బాగా ఆయిల్ అనేది పీలుస్తాయి. సో ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే మిశ్రమాన్ని అయితే చేతితో చిరుముకుంటూ వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వలన మనకి ఎక్కువ ఆయిల్ పీల్చకుండా సరిగా ఉడికి ఉడకకుండా బాగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. సో మా విలేజ్ స్టైల్లో అయితే పకోడీని ఈ విధంగా అయితే చేస్తాము. మీకు నచ్చితే తప్పకుండా అయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇక్కడ వీడియో కొంచెం అటు ఇటు కదలడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేను ట్రైప్యాడ్ యూజ్ చేయకుండానే ఈ వీడియో అయితే తీశానండి. సో అందుకే మీకు కొంచెం కదులుతున్నట్లుగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ట్రైప్యాడ్ అయితే యూజ్ చేసి నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా పకోడీలు అయితే ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేలా వేయించుకోవాలి. వేయించిన పకోడీని అయితే వేరొక బౌల్లోకి ఇలా పేపర్లో కానీ టిష్యూతో కానీ వేసుకొని తీసేసుకోవాలి.
ఎక్కమ్మా ఎక్కమ్మా అంటే నేను ఎక్కను, ఆయిల్లోనే ఉండిపోతానని మా పకోడీలు అయితే జారిపోతున్నాయండి. సో ఇంకా మొత్తం అయితే తీసేసి వేరొక బౌల్లోకి అయితే మార్చేశాను. ఇంకా నేనైతే మా పిల్లలు 5:15కి అయితే వస్తారని 4:30కి రెడీ చేసి పక్కన పెట్టాను. వీడియో కూడా తీసినట్టు ఉంటుంది, మీకు షేర్ చేసినట్టు ఉంటుందని ఈ రెసిపీని అయితే చేశానండి. అసలు ఆయిల్ అనేది పీల్చకుండా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా మీ పిల్లల కోసం అండ్ మీ ఫ్యామిలీ కోసం అయితే ఈ స్నాక్ ఐటమ్ అయితే ట్రై చేసి చూడండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. మిగిలిన మిశ్రమాన్ని కూడా కొంచెం కొంచెంగా వేస్తూ అవి కూడా వేయించుకోవాలి. సో ఇవి కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చిన వెంటనే వేరొక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇలా వేయించుకున్న పకోడీలన్నీ ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఫైనల్గా వీటిపై గార్నిష్ కోసం 3 నుంచి 4 పచ్చిమిర్చి తీసుకొని వాటిని మధ్యలోకి స్లైసెస్లా కట్ చేసి ఆయిల్లో వేయించుకోవాలి. ఆయిల్లో వేయించుకున్న తర్వాత అటు పకోడీలపై వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా తీసుకొని అదే ఆయిల్లో వేయించి తీసుకోవాలి. పచ్చిమిర్చి వేయించిన క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. సో ఇంకా కరివేపాకు వేయించిన తర్వాత పకోడీలపై నీట్గా గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పకోడీలు రెడీ. Thanks for watching.